శ్రీ గురుభ్యో నమః ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఓం శ్రీ సరస్వత్యై నమకి నమస్కారం ఈ రోజు మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయం పారాయణం సులక్షణ మహారాజు చరిత్ర సూర్య వంశపు రాజులలో శ్రేష్ఠుడైన సులక్షణ మహారాజు వంగ దేశానికి ప్రభువు ఈతనికి నూరుగురు భార్యలు ఇతడు ప్రజలని కన్న బిడ్డల వలె చూసుకొని పరిపాలించే ధర్మ ప్రభువు ధైర్య సాహసాలలో మేటి మహా బలవంతుడు సూరుడు ఇతని ఏలుబడిలో ప్రజలు సుఖ సుఖశాంతులతో సంతోషంగా ఉండేవారు ప్రజోపయోగ పనులన్నెన్నింటినో చేసి ఖ్యాతి గడించాడు దయా దాక్షిణ్యాలు దాన ధర్మాలు చేసి ధర్మప్రభువుగా ప్రసిద్ధికెక్కాడు ప్రజల కష్టాలను తనవిగా భావించి వారిని ఆదుకునేవాడు ఇతని పరిపాలనలో చోర భయాలు మచ్చుకైనా కానవచ్చేవి కాదు ఈ ధర్మప్రభువు నిత్యం ఐశ్వర్య సంపదలతో తొలతూగుతూ ఉండేవాడు ఎంత ఉంటే ఏమి లాభం అంతటి ధర్మప్రభువుకు కూడా సంతానలేమితో బాధపడుతూ ఉండేవాడు పుత్ర సంతానం లేకపోవటం అతన్ని కృంగదీస్తూ ఉండేది పుత్రులు లేని వారికి నరకమే గతి అనుకుంటూ బాధపడేవాడు అని అంటారు కదా పెద్దలు పుత్రులు లేకపోవడంతో ఆ ప్రభువు పలు విధాలుగా చింతిస్తూ ఉండేవాడు ఒకనాడు సులక్షణ మహారాజు దీనికి తరుణోపాయం తెలుసుకోవాలి అని అనుకుని యజ్ఞ యాగాదులు తపస్సులు చేసుకునే ముని శ్రేష్ఠుల దగ్గరికి వెళ్ళి తనని తాను పరిచయం చేసుకున్నాడు మహర్షులారా నేను ఈ దేశ చక్రవర్తిని నన్ను సులక్షణ మహారాజు అంటారు మాది సూర్యవంశం నాకు నూరుగురు భార్యలు అయినా నాకు సంతానం లేదు పుత్రులు లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉన్నాను నాకు పుత్ర సంతానం కలుగుటయట్లు పుత్రులు లేనివారు నరకము నుండి బయట పడలేరు అందురు కదా కావున నాకు సంతానం కలుగు మార్గం ఏదైనా చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ నమస్కరించి పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు మహారాజు దీనాలాపములు ఆలకించిన మునిశ్రేష్ఠులు జాలిపడి మహారాజా ఎవరైనా పుత్రహీనులు అవడానికి వారి పూర్వజన్మే కారణం నీవు పూర్వజన్మలో కూడా రాజువే అయినా ఏనాడు మాఘమాసంలో ఒక్కసారైనా నదీ స్నానం చెయ్యలేదు మాఘమాసమును పూర్తిగా నిర్లక్ష్యం చేశావు నీవు పూర్వజన్మలో ఏ ఒక్క బ్రాహ్మణునికైనను ఒక్క గుమ్మడికాయను కూడా దానం ఇవ్వలేదు బ్రాహ్మణులకు గుమ్మడికాయ నిచ్చుటలో గల ఆంతర్యమును గ్రహించలేదు మాఘమాసములో శుద్ధ సప్తమి తిది అందు ఎవరు కూష్మాండం అంటే గుమ్మడికాయ దానము చేస్తారు వారికి తప్పక పుత్ర సంతతి కలుగుతుంది ఇవేమియు నీవు పూర్వజన్మలో చేయనందున ఈ జన్మలో పుత్రసంతానము కలగలేదు అయినను నీవు మా ప్రభువు అగుటచే ఇదిగో నీకొక ఫలమును ఇస్తున్నాము దీనిని తీసుకొని వెళ్లి నీ నూర్గురు భార్యలచే తినిపించు నీకు మేలు కలుగగలదు అంటూ మంత్రించిన ఒక పండుని ఇచ్చారు రాజు ఆ ఫలమును మహాప్రసాదంగా భావించి తన అంతఃపురానికి తీసుకుని వెళ్ళిపోయారు మహారాజు అంతఃపురంలో ప్రవేశించి భార్యలకు తాను తెచ్చిన మంత్రించిన ఫలమును గురించి వివరించి చెప్పాడు భోజనం చేసిన తర్వాత పండుని ఆరగించమని చెప్పి తన పూజ గదిలో దాన్ని ఉంచాడు అందరూ భోజనానికై భోజనశాలకు వెళ్ళారు మహారాజు మిగిలిన భార్యలలో భోజనానికై వెళ్లడం గమనించిన కడపటి భార్య మిక్కిలి ఆశతో ఆ పండును తానే తినదలచి మరొక మార్గం గుండా పూజ గదిని చేరి మహారాజు భద్రపరచిన మంత్ర ఫలముని కాజేసింది ఎవ్వరికీ తెలియకుండా ఆ మంత్ర ఫలమును భుజించి మరల మిగిలిన భార్యలతో కలిసి ఏమీ తెలియని దానిలాగా మామూలుగా అందరితో పాటు కలిసి తిరగసాగింది మహారాజు తన భార్యలతో సహా భోజనం ముగించి మంత్రించిన ఫలము కోసం చూసేసరికి ఏముందక్కడ ఒక్క బంగారు పళ్లెం తప్ప పండు లేదు పండు కోసం పలుమార్లు వెతికాడు మహారాజు తీవ్ర కోపంతో అందరినీ అడిగాడు మాకేం తెలియదు అన్నారంత ఎంతో కష్టపడి ఇంతకాలానికి మహామునుల అనుగ్రహం వల్ల పొందిన సంతాన ఫలమును పోగొట్టుకొంటిని కదా అని చాలా బాధపడ్డాడు విలపించాడు ఆ దిగులుతో కృంగిపోయి మంచం పట్టాడు కృషించిపోయాడు ఇదంతా గమనిస్తున్న చిన్న భార్యకు భర్తపై జాలి కలిగింది పశ్చాత్తాపడింది భర్తకు నిజం చెబితేనే గాని తన మనోవ్యధ తీరేటట్లు లేదు అనుకుని ఎవరూ లేని సమయం చూసి భర్త గదిలోనికి ప్రవేశించింది అలికిడి విన్న మహారాజు ఎవరది అంటూ బిగ్గరగా అరిచాడు అదిరిపోయింది కడపటి భార్య అయినా ధైర్యం చేసి నాధా నేను మీ కడపటి భార్యను మీతో ఒక నిజం చెప్పాలని వచ్చాను మీరు పోయింది అనుకున్న మంత్ర ఫలమును తిన్నదాని నేనే మీకు భయపడి మాట్లాడలేకపోయాను నన్ను క్షమించండి అంటూ నాథుని పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడవసాగింది ఒక్కడైనా వంశాంకురము ఉద్భవించబోతున్నందుకు మహారాజు శాంతించి లెమ్మని చెప్పి ఓదార్చి అక్కున చేర్చుకున్నాడు పుత్రుడు కలుగబోతున్నందుకు పుట్టెడు సంతోషము చెందిన మహారాజు భార్యను చూసుకోసాగాడు కడపటి భార్య గర్భవతి అయి పుత్రుని కనబోతోంది అని గ్రహించిన మిగిలిన భార్యలు ఈర్ష్యా అసూయలతో ఉడికిపోయారు ఆమెకు పుత్రుడు కలిగినచో మహారాజు తమను నిర్లక్ష్యం చేస్తారు అని భావించారు రాజు తమను సరిగా చూడడని భావించిన మిగిలిన భార్యలు కుట్రపన్ని కడపటి భార్య తినే ఆహారములో మందును పెట్టారు మందు ప్రభావం వలన కడపటి భార్యకు పిచ్చి ఎక్కింది కాని వరప్రసాది అయిన కడుపులోని పిల్లవానికి ఏమాత్రం అపాయం కలగలేదు పిచ్చిపట్టిన కడపటి భార్య ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఎవరూ చూడకుండా అడవికి పారిపోయింది తాను నిండు గర్భిణి అని కూడా తెలియని పిచ్చిది అడవిలోనే పుత్రుని ప్రసవించింది ఆమె పుత్రుని ప్రసవించటాన్ని ఒక క్రూరముగ్రం చూసింది రక్తపు మడుగులో ఉన్న బిడ్డను వదలి కడపటి భార్యను ఆహారంగా తినేసింది రక్తపు మడుగులో పడి రోధించుచున్న ఆ పసికందును ఆహారానికై అటూ ఇటూ సంచరిస్తున్న రాజహంసలు చూశాయి తమ రెక్కలతో బాలునికి విసిరి ఆ పసియందు యొక్క తడిని ఆర్పి ముక్కుతో మెత్తని పీచును తెచ్చి ఆ పసికందుకు పరుపుగా వేసి దాని మీదకి దొర్లించాయి రాజహంసలు ఆ బాలునికి పండ్లు గుజ్జు తేనె తెచ్చి ఆహారంగా ఇస్తూ ఒక సంవత్సరం పెంచాయి ఇంతలో వేసవికాలం సమీపించడంతో నీరు దొరకక ఆ బాలుని దగ్గరలో ఉన్న తన మిత్ర పక్షులకు అప్పగించి వెళ్లిపోయాయి సంరక్షణలో పెరిగిన ఆ బాలుడు ఒకనాడు అటువైపుగా స్నానార్థమై తన ఇద్దరు భార్యలతో వస్తున్న ముని కంటపడడం తటస్థించింది ముద్దు మోముతో బుడిబుడి నడకలతో ముద్దుల మురిపాలతో హంసలతో కనిపిస్తున్న ఆ బాలుని చూడగానే వారు డు ఆశ్చర్య సంతోషాలతో ఉబ్బి తబ్బిబ్బై తమ వెంట తెచ్చుకుని పెంచకొనసాగాడు బాలునికి మూడు సంవత్సరాలు నిండాయి ముద్దు ముద్దు మాటలతో మాట్లాడడం వచ్చింది బాలుని చూచి పెద్ద భార్య ఈర్ష్యగా అనిపించింది వీడు నా సవితి కొడుకు అనుకుంటూ ఒకనాడు బాలుడు ఆడుకుంటూ ఉండగా ఎత్తుకొని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది భర్త అడిగినా నాకేం తెలియదు అంటూ నిజాన్ని దాచింది ఆ పరురాలు ఇంతటితో మాఘపురాణం ఇరవై ఆరవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం నమస్కారం